నమస్తే, నేను రామ్మోహన్ నమిలే. సన్మార్గము అనే టాపిక్ కింద sub topic teenage and adolescent. Adolescent అంటే కౌమారం అని అనొచ్చు మనం తెలుగులో కొంతవరకు. టీనేజ్కి మనకి తెలుగులో కంప్లీట్ ట్రాన్స్లేషన్ ఉండదు, it is a western English word. Teenage అంటే మీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసము ఏ ఏజ్ అయితే లాస్ట్లో TEENతో ఎండ్ అవుతుందో, ఎక్కడ బిగిన్ అవుతుంది అక్కడ ఎండ్ అవుతుందో ఆ ఏజ్ బ్రాకెట్ని we say teenage. ఆ ఏజ్లో ఉండే వాళ్ళని we say teenagers, whether it is girls or boys. మనకి 12 తర్వాత 13 నుంచి టీనేజ్ స్టార్ట్ అవుతుంది, which ends TEEN. 13, 14, 15, 16, 17, 18, 19 అక్కడికి సరిపోయింది. అంటే 19 - 12, 7 ఏండ్ల ఈ టీనేజ్ ఏజ్, దాని గురించి we will discuss. దీనిలోనే అడాలసెన్స్, ఈ 7 ఇయర్స్లో ఒక 1 ఇయర్ అటు ఇటుగా 1 ఇయర్ తక్కువలో we say ఆంగ్లంలో అడాలసెన్స్ అనే పదము, కౌమారం అని అనొచ్చు మనము తెలుగులో. అంటే ప్రీ యవ్వనము, యవ్వనానికి ముందర స్టేజ్. దానికి ముందు మనిషి జీవనయానం ఎలా జరుగుతుంది that we will see. ఇంకోటి, ఈ సన్మార్గం అనేది ఎంతకాలం ఉండాలి జీవితంలో? ఏదో కొద్ది రోజులు ఉంటే సరిపోతుందా, లేదా నిర్ణీతంగా మనం సర్వీస్ చేస్తాము 60 ఏళ్ళ వరకు, తర్వాత రిటైర్ అవుతాము. అలాగే సన్మార్గం నుంచి మనము రిటైర్మెంట్ ఉంటుందా? ఉండదు. పుట్టినప్పటి నుంచి, అంటే మనకు ఊహ తెలిసినప్పటి నుంచి, పుట్టడం వేరు, ఊహ తెలవడము వేరు. అంటే మన గురించి మనకి అవగాహన వచ్చినప్పుడు which normally ఒక 10-12 ఏళ్ళకి అది ఏర్పడవచ్చు అప్రాక్సిమేట్గా. పర్సన్ టు పర్సన్ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అటు ఇటు అవ్వచ్చు. అది తెలిసినప్పటి నుంచి జీవితకాలం మొత్తము సన్మార్గంలోనే ప్రయాణించాలి. సన్మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు కూడా అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు తప్పవు. అసలు మన మార్గమే సరిగా లేకపోతే ఇంకా అడిగే ప్రశ్నే లేదు, సమస్యలే సమస్యలు పెరుగుతుంటాయి. మనిషి పుట్టినప్పటి నుంచి తల్లి గర్భంలో ప్రవేశించి డెలివరీ అయిన తర్వాత నేను 1 నుంచి 5 ఏళ్ళని OFT, ఇంగ్లీష్లో OFT letters apt, అదొక పదం కూడా, ఆఫన్ అనే పదానికి బ్రీఫ్గా ఆఫ్టన్ కూడా వాడుతుంటారు. ఈ OFT capital లెటర్స్లో ఏజ్ 1 అంటే ఫస్ట్ ఇయర్ బేబీ, O for 1, O for 0 also, 0 years, 1 years, T for 2, again T for 3, F for 4, F for 5. అంటే 0 నుంచి మొదలుపెట్టి 5 ఇయర్స్ వరకు ఉండే ఈ ఆయు ప్రమాణాన్ని I abbreviate it with OFT. ఇది first stage, we say infant అనొచ్చు మనం ఇది, or pre child stage or infant stage. Next 6వ ఏటి నుంచి 12వ ఏటి నుంచి నేను ఇంకో గ్రూప్ చేస్తున్నాను. దానికి కూడా ఒక అబ్రివేషన్ అంటే షార్ట్ ఫామ్ అనేసి NEST, క్యాపిటల్స్లో NEST, NEST అనే పదం కూడా ఉంది. గూడుని, ఎనీ గూడు, పర్టికులర్లీ పిట్టగూడుని విసే NEST. ఇక్కడ NESలో NEST 4 alphabets ఉన్నాయి. ఈ 4 alphabets S for 6, S for 7, E for 8, N for 9, T for 10, E for again 11, T for again 12. 6 నుంచి 12 ఏళ్ళు దీంట్లోకి వచ్చింది. ఇది we say childhood. ఫస్ట్ది infancy, infancy cum pre childhood, ఇది చైల్డ్హుడ్. 12 ఇయర్స్ వరకు దాదాపుగా బాలబాలికలు they are first 5 years ఓఎఫ్టీలో అయితే they are totally dependents. ఈ 6 to 12లో కొంత డిపెండెన్స్ తగ్గుతుంది, అయినా డిపెండెన్స్ ఉంటుంది. 12 ఇయర్స్ వచ్చిన తర్వాత డిపెండెన్స్ ఇంకా తగ్గి వాళ్ళ ఇండిపెండెన్స్ వాళ్ళకి వాళ్ళు తెలుసుకునేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అప్పటికీ డిపెండెన్స్ ఉంటుంది, కానీ లెవెల్ ఆఫ్ డిపెండెన్స్ తగ్గుతుంది. Now we are focusing in this episode ఈ 12 ఇయర్స్ దాటిన తర్వాత టీనేజ్ 13 నుంచి 19 వరకు, 8 ఈ మధ్యలో ఒక 1 year before reaching the teenage and the maximum age of teenage 19కి before 18 ఏజ్లో వ్యక్తులు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్, అంటే జెండర్తో నిమిత్తం లేకుండా లీగల్గా న్యాయపరంగా వాళ్ళు మేజర్స్ అవుతారు. మైనారిటీ థీరీ 18 ఇయర్స్ కంప్లీట్ అయితే they become majors. నిన్న మైనరు, ఈ రోజుకు 18 కంప్లీట్ అయ్యి మేజర్ అయినారు. What is the difference? Difference వ్యక్తిగతంగా కొంత ఉంటుంది. ఇక్కడ వ్యక్తిగత భేదము కన్నా లీగల్గా చట్టరీత్యా మేజర్ అయిన వాళ్ళు ఏదైనా తప్పులు చేస్తే శిక్ష మేజర్ నుంచి అంతా మేజరే, 18 నుంచి చనిపోయేంత వరకు అంతా మేజర్లే, ఆర్ విసే అడల్ట్స్, వాళ్ళకి ఒకే రకమైన శిక్ష ఉంటుంది. కానీ అదే 17వ ఏటో 16వ ఏటో మైనర్స్ కనుక అదే అఫెన్స్ చేస్తే చట్టపరంగా న్యాయము ఏదో వీళ్ళు పిల్లలు నాబాలగ్ అంటారు హిందీలో, వీళ్ళకి పాపం తెలిసి తెలియక చేశారు అనేటువంటి ఒక విచక్షణతోని, ఒక కనికరముతోని, మెర్సీతోని వాళ్ళకి what we say correction based కరెక్షన్ బేస్డ్ పనిష్మెంట్ అంటే వాళ్ళ తప్పు వాళ్ళకి తెలిసి వచ్చేటట్టు, మళ్ళీ ఆ తప్పులు పునరావృతం కాకుండా జువెనైల్ కోర్ట్ సిస్టమ్ అని మన దగ్గర ఉంది. వాళ్ళకి సపరేట్, వాళ్ళకి కస్టడీ కానీ అది కానీ వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది, శిక్ష కొంచెం తక్కువ ఉంటుంది. This is one thing. When you do same offence as a minor and as a major. Now 12 ఇయర్స్కి వాళ్ళంతలో వాళ్ళకి కొన్ని తెలుస్తాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉండాలి, వాళ్ళ మార్గం ఎట్లా ఉండాలి, మార్గం అనేది మనము ఏర్పరచుకోవాలి. అంటే నేను సత్ప్రవర్తన అనే పదం కూడా వాడుతున్నాను. సన్మార్గము సత్ప్రవర్తన జోడు పదాలు are I say both sides of the same coin. అదే నాణానికి రెండు వైపులా, ఒకవైపు ఏమో సన్మార్గము, the way you are choosing, the other thing is the way you are travelling on the సన్మార్గము. మార్గం బాగుంది, నీకు వెహికల్ నడపడం రాలేదు అంటే నీ ప్రవర్తన సరిగా లేదు. మార్గమే సరిగా లేదు, మార్గము సరిగా లేదు, నీకు డ్రైవింగ్ రాదు. డ్రైవింగ్ అంటే జీవనాన్ని మనం నడిపించుకునే విధానానికి నేను I'm equating that way. అది double danger. First of all we should see that మన మార్గము, మనం సరి అయిన మార్గాన్ని ఎంచుకున్నామా, అది స్టెప్ 1. అది గతి అంటాము. స్థితిగతి అని రెండు పదాలు మనకి. గతి అంటే గమనము, చలనములో ఉండేది గతి, మూమెంట్లో ఉండేది గతి. స్థితి అంటే మూమెంట్, MOMENT moment అంటే ఆ పర్టికులర్ మూమెంట్ అనేది స్టాటిక్గా ఉండేది స్థితి. ఈ స్థితిలో లైనప్ చేసుకుంటూ కలుపుకుంటూ వెళ్తే ఏర్పడేది గతి. స్థితి గతి అనే పదాలకి అది వివరణ. దాన్ని మనం ఆంగ్లంలో చెప్పుకోవాలంటే మూమెంట్, మూవ్మెంట్. మూమెంట్స్ అన్నీ కలుపుతూ ఉంటే it will go as a moment. అయితే ఇక్కడ పర్టికులర్గా మనిషి మార్గము ఎలాంటిది ఎంచుకోవాలా? ఈ టీనేజ్ క్రేజ్ అని ఒక పదం ఉంది ఇంగ్లీష్లో, TAC షార్ట్లో, ఆర్ ఒక పద రూపంలో ఉండాలి, CAT cat పిల్లి అని కాదు. Teen, T for teen, age, A for age, craze అంటే వెర్రి, వెర్రి ఉంటుంది. మీరు మీడియాలో గమనించుంటారు, 13-14 ఏళ్ళ వాళ్ళకే మోటార్ సైకిల్ ఇస్తుంటారు కొంతమంది తల్లిదండ్రులు. ఇక్కడ తల్లిదండ్రుల పాయింట్ వచ్చినప్పుడు తల్లిదండ్రులు టీనేజ్ చిల్డ్రన్ వాళ్ళకి, అంటే వాళ్ళ పిల్లలు టీనేజ్లో అడాల్సెన్స్లో ఉన్నప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి వెర్రి ఎలా ఉంటుందంటే, parents they don't want to interfere in their activities. మీరు మమ్మల్ని గైడ్ చేయక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, మా అంతలో మేము చేసుకునేటువంటి విశ్వాసము మాకు ఉంది అనే భావనలో వాళ్ళు ఉంటారు. వాళ్ళకి విశ్వాసం ఉండొచ్చు, కానీ వాళ్ళకి తగు ఎక్స్పీరియన్స్ ఉండదు, అనుభవం ఉండదు, తల్లిదండ్రుల ప్రమేయము ఇష్టపడరు. ఇది చాలా అంటే డయాగనల్లీ ఆపోజిట్ అంటాము. ఒకదానికి పరస్పర అంటే తెలుగులో చెప్పాలంటే పరస్పర విరుద్ధమైనటువంటి విషయాలు. మరి అప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలి? వాళ్ళు ఇన్వాల్వ్ కానంటే నటిస్తూ కొంచెం దూరం నుంచి ఏం చేస్తున్నారో గమనించాలి. మోటార్ సైకిల్ ఇంట్లో పెడతాము, కీ ఇంట్లో ఉంటుంది, తల్లి దగ్గర ఎక్కడ చనువు ఉంటుంది పిల్లలకి.
కీ ఇంట్లో ఉండి ఫాదర్ బయటకు వెళ్తే ఈమెను తల్లిని సమూహ ప్లీట్ చేసి మోటార్ సైకిల్ తీసుకొని వెళ్తారు. ర్యాష్ డ్రైవింగ్ చేయడము, చాలామంది ప్రముఖుల పిల్లలు, ప్రముఖులు నేను ఎందుకంటున్నానంటే అందరికీ అప్పీలింగ్గా ఉంటుంది తెలవడానికి అనేసి, చాలామంది సినిమా యాక్టర్స్ కానీ ఇంకా ప్లేయర్స్ యొక్క ప్రముఖుల పిల్లలు రేసింగ్, RACING అంటే స్పీడ్గా బండి నడపడము, హెల్మెట్ లేకుండా అంటే అజాగ్రత్తలు, ఇవన్నీ ప్రవర్తనా నియమంలో సన్మార్గము, ఈ రెండు లింక్డ్. ఇందాక నేను చెప్పినట్టు coins of the both sides of the same coin. Rash డ్రైవింగ్తోని ప్రాణాల మీదకి తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పడం ఏంటంటే, ఎవరికైనా కూడా జనరల్గా మనము జీవితము మన కోసమే జీవించడము కాకుండా ఇతరుల కోసం కూడా జీవిస్తున్నాము అనేటువంటి స్పృహ, సోయి, జ్ఞానము ప్రతి ఒక్కరికి ఉండాలి. మనకు 15, 16 ఏటా మన ప్రాణం మీద తెచ్చుకొని మనం ప్రమాదానికి గురై చనిపోతే మన పేరెంట్స్ లైఫ్ లాంగ్ వాళ్ళు ఎంత సఫర్ అవుతారు అనేటువంటి జ్ఞానము ఈ అడాలసెంట్ కుర్ర వాళ్ళకి ఉండాలి. కానీ ఉండదు, because ఆ వెర్రి ఉండడం చేత వాళ్ళకి అది ఉండదు. కనుక ఈ వెర్రిని ప్రొటెక్ట్ చేస్తూ, అంటే మామూలుగా ఇప్పుడు చైల్డ్ అంటే ప్రీ టీన్స్లో ఏంటంటే కొంచెం చెప్తే వింటారు. టీన్స్ దాటిన తర్వాత ఏంటంటే వాళ్ళకి వాళ్ళకే కొంచెం మెచ్యూరిటీ పెరుగుతుంది. మేజర్ అయిన తర్వాత నేను శిక్ష పడుతుంది, నాకు ఏమన్నా తప్పులు చేస్తున్నటువంటి జ్ఞానము మెచ్యూరిటీ కొంత పెరిగి, కానీ ఈ మధ్యలో ఉండే టీనేజ్ అడాలసెంట్ ఏజ్ మట్టుకు అత్యంత ప్రమాదకరమైనది. అప్పుడు వాళ్ళకి సరైన ట్రాక్ వేసి పేరెంట్స్ వాళ్ళు ఆ మార్గం నుంచి ఏ మాత్రము కిందికి దిగకుండా ఆ సన్మార్గంలో ప్రయాణించేటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి బాధ్యత బేసిక్గా తల్లిదండ్రులకి, వాళ్ళ సమీప బంధువులకి, maternal and parental, maternal and paternal aunts, వీళ్ళకి other relatives and the society కూడా, నైబర్కి కూడా ఉందని మనవి చేస్తూ విరమిస్తున్నాను. Thank you.
ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా మన